హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే శ్రావణ బుధవారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు పసుపు మరియు బియ్యంతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, గజకేసరి యోగం కలుగుతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి అపర కుబేరులుగా మారిపోతారు అని పండితులు చెబుతున్నారు. మరి శ్రావణ బుధవారం రోజు పసుపు బియ్యంతో ఏం చేస్తే గజకేసరి యోగం కలుగుతుందో తెలుసుకునే ముందు అసలు వినాయకుడి పెళ్లి ఎలా జరిగింది, కుమారస్వామి కైలాసాన్ని విడిచి శ్రీశైలం ఎందుకు వచ్చాడో తెలిపే కథను విందాం. పార్వతి పరమేశ్వరులకు గణపతి కుమారస్వామి పుట్టారు. గణపతి కుమారస్వామి ఆటపాటలతో తల్లిదండ్రులకు ఆనందం కలిగిస్తూ పెరిగి పెద్దవారయ్యారు. వారిద్దరికీ వివాహం చేసుకునే వయసు వచ్చింది. నేనే ముందు పెళ్లి చేసుకుంటాను అని గణేశుడు ఇద్దరు వారిలో వారు తగులాడుకోసాగారు. ఈ విషయం గ్రహించిన పార్వతి పరమేశ్వరులు కుమారులు ఇద్దరిని కూడా పిలిచి, కుమారులారా, మీ ఇద్దరి మీద మాకు సమానమైన ప్రేమ ఉంది. అందువలన మీలో ఎవరైతే భూమండలాన్ని చుట్టి ముందుగా తిరిగి వస్తారో వారికి వివాహం ముందు చేయడం జరుగుతుంది అని చెప్పారు. తల్లిదండ్రుల చెప్పిన నియమం ప్రకారం షణ్ముఖుడు తక్షణం తన వాహనాన్ని అధిరోహించి భూప్రదక్షిణకై బయలుదేరి వెళ్ళాడు. గణపతి తను స్థూలకాయులు, సులువుగా ప్రయాణం చెయ్యలేడు కాబట్టి ఈ బుద్ధిని ఉపయోగించాలి అని తలిచి కైలాసంలో ఉండిపోయాడు. గణపతి తల్లిదండ్రులను ఒకే చోట సముచిత ఆసనంపై కూర్చుండబెట్టి వారిని పూజించి 7 సార్లు ప్రదక్షిణం చేశాడు. చేతులు జోడించి, మాతాపితలారా, నాకు వివాహం చేయండి. ఆ మాటలకు పార్వతీ పరమేశ్వర్లు కుమార షణ్ముఖుడు భూప్రదక్షిణకై బయలుదేరి వెళ్ళాడు. నీవు కూడా వెంటనే వెళ్ళి భూప్రదక్షిణ చేసిరా, అప్పుడే వివాహం ఎవరికి ముందు చేయాలో నిర్ణయిస్తాం అన్నారు. దానికి గణేశుడు నవ్వి, జనని జనక, ఎవరైతే తన తల్లిదండ్రులను పూజించి ప్రదక్షిణ చేస్తారో వారు భూప్రదక్షిణ చేసిన ఫలితాన్ని పొందుతారని వేదాలు చెబుతూ ఉన్నాయి కదా, నేను మీ చుట్టూ 7 సార్లు ప్రదక్షిణం చేశాను అన్నాడు. గణపతి మాటలకు సంతోషించిన పార్వతి శంకరులు, కుమార, నీ మాటలు ధర్మబద్ధమైనవి. నీవు ధర్మాన్ని పాటించావు. సంకట పరిస్థితుల్లో ఎవరి బుద్ధి చురుగ్గా పనిచేస్తుందో వారి విజయాన్ని సాధిస్తారు. కళ్యాణమస్తు అని దీవించి గజానుని వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టారు.
అదే సమయంలో విశ్వరూప ప్రజాపతి సిద్ధి బుద్ధి అనే తన ఇద్దరి కుమార్తెలను వివాహం చేయాలని నిశ్చయించుకున్నారు. శివపార్వతులను దర్శించి తన కుమార్తెలను గణపతికి ఇచ్చి వివాహం చేయాలని కోరికను తెలియజేశారు. శివపార్వతిని వారి పెళ్లికి అంగీకరణం తెలిపారు. గణేష్ని వివాహం అందరి సమక్షంలో అత్యంత వైభవంగా జరిపించారు. కొంతకాలానికి గజానునికి సిద్ధియందు యముడు, బుద్ధియందు లఘుడు అను ప్రీతి పాత్రులైన ఇద్దరు కుమారులు కలిగారు. స్కంజుడు భూ ప్రదక్షిణ పూర్తి చేసుకొని తిరిగి వస్తూ ఉంటే దారిలో నారదుడు కలిసి, కుమార, నీ తల్లిదండ్రులు నీకు తీరని అన్యాయం చేశారు. నిన్ను భూ ప్రదక్షిణానికి పంపి ఇక్కడ వినాయకుడికి వివాహం చేశారు. అప్పుడే మీ సోదరునికి ఇద్దరు పిల్లలు కలిగారు. కన్న తల్లిదండ్రులే ఎటువంటి అన్యాయం చేస్తే నువ్వు ఇంకెవరికి మొరపెట్టుకుంటావు అని చెప్పి రెచ్చగొట్టాడు. కుమారస్వామి కైలాసానికి వచ్చి తల్లిదండ్రుల మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. శివపార్వతులు వినాయకుడి బుద్ధి బలంతో పోటీలో విజయం సాధించిన సంగతి కుమారస్వామికి వివరించారు. కానీ ఎన్ని విధాల సముదాయించినా కార్తికేయుని కోపం తగ్గలేదు. తన తల్లిదండ్రులపై అలిగాడు. గౌరీ శంకరులకు నమస్కారం చేసి కైలాసం వదిలిపెట్టి దూరంగా క్రౌంచ పర్వతానికి వెళ్ళిపోయాడు. అక్కడే ఉంటూ భక్తుల కోరికలు తీరుస్తూ ఉండిపోయాడు. కార్తీక పౌర్ణమి నాడు కుమారస్వామి దర్శనం చేసుకున్న భక్తులకు విశేషమైన పుణ్యం లభిస్తుంది. స్కందుడు లేకపోవడం కైలాసవాసులకు చాలా లోటుగా ఉంది. పార్వతీదేవి పుత్ర వియోగాన్ని భరించలేకపోయింది. అప్పుడు శివపార్వతులు పర్వతము అనగా శ్రీశైలం చేరుకున్నారు. అక్కడ శివుడు మల్లికార్జునుడు అనే పేరుతో జ్యోతిర్లింగంగా వెలిశాడు. పార్వతీదేవి భ్రమరాంబికగా అవతరించింది. వారిద్దరూ కూడా కుమారస్వామి కొరకు అక్కడే కొలువు తీరి ఉండిపోయారు. ఇది నచ్చని కుమారస్వామి 3 యోజనాలు దూరంగా వెళ్ళి స్థిరపడ్డాడు. కొడుకు పట్ల వ్యామోహం వదులుకోలేని కారణంగా ప్రతి అమావాస్య నాడు శంకరుడు, ప్రతి పౌర్ణమి నాడు పార్వతీదేవి వచ్చి కుమారస్వామిని చూసి వస్తూ ఉంటారు. ఈ గాథ చదివిన వారికి, విన్నవారికి పుణ్యాన్ని, కీర్తిని, జ్ఞానాన్ని, ఆయుర్దాయాన్ని మరియు ముక్తిని ఇస్తుంది. శ్రావణ బుధవారం రాత్రి 6:15 లోపు మీ ఇంట్లోని తులసి కోట చుట్టూ ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కోట్ల కుంభవర్షాన్ని కురిపిస్తుంది. వద్దన్న ధనం వస్తుంది. డబ్బు లేదని బాధపడే వారికి డబ్బు వచ్చి పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎలాంటి డబ్బు సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అంతేకాదు, మీకు ఉన్న కష్టాలు, కన్నీళ్లు పోతాయి. చాలామంది తీవ్రమైన కష్టాలతో బాధపడిపోతూ ఉంటారు.
ఆ కష్టాల వలన ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు. అప్పుల బాధలు కావచ్చు, అప్పుల వలన వచ్చే అవమానాల వలన కావచ్చు, కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటారు. అలాంటి కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు అన్నీ పోవాలంటే శ్రావణ బుధవారం రోజు తులసి కోట చుట్టూ ఇది చల్లాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. తులసి కోటను, తులసి మొక్కను మనం చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాము. హిందూ సంస్కృతిలో మొక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనం దేవుళ్లతో పాటు కొన్ని మొక్కలను పరమ పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటాము. అలా ప్రతిరోజు పూజించబడే మొక్కలలో తులసి మొక్క కూడా ఒకటి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన మొక్క తులసి మొక్క. లక్ష్మీదేవి స్వరూపం కూడా. అందుకే శ్రీ మహావిష్ణువు పూజలో తులసి ఆకులను ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఇలా తులసి ఆకులతో పూజ చేయటం వల్ల లక్ష్మీ సమేత విష్ణుమూర్తి అనుగ్రహం లభించి సిరి సంపదలు లభిస్తాయని ప్రజల నమ్మకం. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే అందరూ తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థలం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే మీ ఇంట్లో పెంచుకునే తులసి మొక్క చుట్టూ లేదా తులసి కోట చుట్టూ శ్రావణ బుధవారం రోజు ఇది చల్లితే చాలు, కష్టాలు కన్నీళ్లు తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి శ్రావణ బుధవారం రోజు తులసి చెట్టు చుట్టూ ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలు చాలా విశేషమైనవి. శ్రావణ బుధవారం రోజు ఇంట్లో లక్ష్మీ గణపతిని పూజించాలి లేదా దీపారాధన చేసి నమస్కారం అయినా సరే చేసుకోవాలి. ఇక తీవ్రంగా కష్టాలు ఉన్నాయని కన్నీళ్లు పెట్టుకుని బాధపడేవారు ఈ శ్రావణ బుధవారం రోజు చక్కగా కొంచెం బియ్యం పిండి తీసుకోండి. ఆ బియ్యం పిండిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కలపండి. ఆ తర్వాత ఈ బియ్యం పిండితో కలిసి చెట్టు దగ్గర పద్మం ముగ్గు వేయండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసులో 3 స్పూన్ల పాలు తీసుకోండి. ఆ పాలల్లో చిటికెడు యాలకుల పొడిని కలపండి.
చిన్న బెల్లం ముక్కను కూడా వేయండి. తర్వాత వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసి మీరు పూజలు చేసే తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నట్లుగా తిరుగుతూ ఆ పాలను చేతితో తీసి చల్లేయండి. ఆ పాలు పూర్తిగా అయిపోయే వరకు తులసి చెట్టు చుట్టూ తిరుగుతూ చల్లండి. ఇలా చల్లడం పూర్తయ్యాక నమస్కారం చేసుకుని, అమ్మ తులసమ్మ, ఈ రోజుతో ఈ పరిహారంతో మా కష్టాలన్నీ పోవాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చేసుకున్న తర్వాత ఇక మీరు మీ ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఈ పరిహారం రాత్రి 6:15 ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇప్పుడు చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శీఘ్రమే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా రేపు శ్రావణ బుధవారం రోజు తులసి కోట చుట్టూ ఇది చల్లి అమ్మవారి అనుగ్రహంతో కష్టాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. శ్రావణ మాసంలో వచ్చే బుధవారానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉన్నది. శ్రావణ బుధవారం రోజు వినాయకుని కానీ లేదా విష్ణుమూర్తిని కానీ ఆరాధించాలి. జ్యోతిష్య శాస్త్రంలో ఒక గొప్ప యోగం ఉంది. అదే గజకేసరి యోగం. గజకేసరి యోగం అంటే జన్మలగ్నం నుండి చూసినప్పుడు గురువు చంద్రుడు ఒకే స్థానంలో ఉన్నట్లయితే దానిని గజకేసరి యోగం అంటారు. అయితే కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలోనే ఈ యోగం వరిస్తుంది. ఈ గజకేసరి యోగం ఉన్నప్పుడు గొప్ప గొప్ప సన్మానాలు, సత్కారాలు జరుగుతాయి. గజకేసరి యోగం ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తుందో అంతటి శుభ ఫలితాలు కలగాలంటే శ్రావణ బుధవారం రోజు బియ్యం, పసుపుకు సంబంధించిన ఈ పరిహారం చేసి తీరాల్సిందే అని పండితులు చెబుతున్నారు. దానికి కారణం ఏమిటి అంటే గజకేసరి యోగంలో గురువు, చంద్రుడు ఈ రెండు గ్రహాలు కలిసి ఉంటాయి. గురువుకి ప్రియమైనది పసుపు, చంద్రునికి ప్రియమైనది బియ్యం. అందుకే గురువు చంద్రుడు కలిసి ఉన్న గజకేసరి యోగం వలన ఎంత శుభ ఫలితాలు వస్తాయో అంత శుభ ఫలితాలు రావాలంటే బియ్యం, పసుపుతో ఒక పరిహారాన్ని శ్రావణ బుధవారం రోజు చేయాలి. ముందుగా ఉదయం 10 గంటల్లోపు బియ్యం తీసుకుని బియ్యంలో పసుపు కలిపి ఆ పసుపు కలిపిన బియ్యాన్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి దేవుని ఫోటో వెనుక భాగంలో ఉంచండి. ఆ తర్వాత వారం రోజుల పాటు పూజ చేసుకుని వారం రోజులు పూర్తయిన తర్వాత ఆ ఎరుపు రంగు వస్త్రంతో సహా బియ్యాన్ని ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేయండి. శ్రావణ బుధవారం రోజు ఇలా చేస్తే గజకేసరి యోగం వలన కలిగే శుభ ఫలితాలు అన్నీ కూడా కలుగుతాయి. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.